సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం 8 నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
అందమైన జీవితానికి స్వాగతం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే జయ గారు.
తన పర్సనల్ ఇష్యూ, పెళ్ళైపోయిన ఆవిడే హస్బెండ్ నుంచి ఒక చిన్న ఇష్యూ అనమాట. అది కూడా కెరీర్కి సంబంధించి డీటెయిల్గానే పెట్టారు. బట్ మీతో మాట్లాడేస్తానని చెప్పి రాత్రే నేను రిప్లై ఇచ్చాను ఆవిడకి.
అలాగే.
నెంబర్ కూడా ఇచ్చారండి, ఒకసారి కాల్ చేస్తానండి.
చేయండి జయ గారు.
హలో
హలో అండి.
నమస్తే అండి, నేను సుమన్ టీవీ andamaina jeevitham programme నుంచి కాల్ చేస్తున్నాను.
నమస్తే అండి.
జయానండి, నాతో పాటు dr kalyan chakravarthy గారు కూడా ఉన్నారు. ఇదిగో డాక్టర్ గారితో మాట్లాడండి ఒకసారి.
అమ్మా అంజలి నమస్తే అమ్మా.
నమస్తే డాక్టర్ గారు.
ఎంతమ్మా మీ వయసు ఎంత, ఏ ఊరు మీది?
నాకు 30 ఉంటుందండి.
చెప్పమ్మా, ఏం చదువుకున్నారు?
ఎంబీఏ చేశాను
Very good, MBA చేశారా?
okay okay,
Very good, very good.
చెప్పండి అంజలి.
చెప్పండి అంజలి, ఏంటి సమస్య?
సార్. నా హస్బెండ్ ఎడిటింగ్ లో వర్క్ చేస్తారు సార్, టీవీ ఎడిటింగ్ లో.
సూపర్, ఓకే.
యాక్చువల్ గా కరోనా కాలంలో నేను అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాను గుడివాడకి.
ఆహా,
ఇదివరకు ఇంట్లోనే చిన్న చిన్నగా టైలరింగ్ వర్క్ చేస్తుండేదాన్ని. ఇప్పుడు ఇక్కడ చిన్నగా నేను బిజినెస్ పెట్టడం జరిగింది, బొటిక్ లాంటిది. ఇక్కడ ఆదాయం పెరిగి మంచిగా భగవంతుడి దయ వల్ల నాకు ప్రమోషన్ లాంటి డెవలప్మెంట్ ఇచ్చి వచ్చింది. ఇక్కడ నెలకు 75,000 దాకా సంపాదిస్తున్నానండి. మా అమ్మ వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు, అయిన వాళ్ళందరూ ఇక్కడే ఉంటారండి.
ఏంటమ్మా టైలరింగ్?
టైలరింగ్
ఇక్కడే ఉండి ఇక్కడే వర్క్ చేసుకున్నాము. ఆయన ఇక్కడికి రమ్మంటే రానంటున్నారు.
బొటిక్ లాగా స్టార్ట్ చేశారు అంజలి?
అవునండి,
ఓకే అండి, ఓకే.
ఇక్కడికి రండి, మనం ఇక్కడే ఉందాము, చాలా హ్యాపీగా ఉందాము, పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తును కూడా చూసుకుందామని చెప్తున్నాను. కానీ ఆయన వినట్లా.
మీరు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆయన వైపు నుంచి?
అంటే అక్కడ ఆయనకు వచ్చిన ఆదాయము మామూలుగా ఇంటి ఖర్చులకి మెయింటెనెన్స్ కే సరిపోతుంది మేడం. ఇక్కడ నేను ఎలాగో దేవుడు డెవలప్ పెట్టాను కదా, ఇది కొంచెం డెవలప్ అయిపోయింది, ఇక్కడికి రమ్మంటున్నాను, అందరం కలిసి ఇక్కడే ఉందాము, ఇంకా మంచిగా గట్టిగా కాన్సన్ట్రేట్ చేస్తే ఇంకా ఎక్కువ పెరగచ్చు.
ఆయన వర్షన్ ఎలా ఉంది? ఆయన ఏం చెప్తున్నారు?
ఆయన ఇక్కడికే రమ్మంటున్నారు, హైదరాబాద్ వచ్చి అందరం ఇక్కడే కలుస్తున్నాం అంటున్నారు మేడం.
అంటే అతనుకున్న ప్రొఫెషన్ బట్టి గుడివాడ వచ్చి చేయటానికి ఏమి ఉండదు కదమ్మా, టీవీ ఎడిటింగ్, సినిమా ఎడిటింగ్ అంటే.
నాకు అక్కడ రావడానికి లేదు.
మీడియా అంతా హైదరాబాద్ కదా.
కరెక్టే సార్. ఇప్పుడు నాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది. ఇన్ని రోజులు ఏదో ఇంట్లో అలా అలా చేసుకుంటూ 3-4 వేలు సంపాదించుకునేదాన్ని.
కరెక్టే, కరెక్ట్,
భగవంతుడి దయ వల్ల ఒక ఆపర్చునిటీ వచ్చి కొంచెం పెద్దగా అయిపోయి దీన్ని డెవలప్మెంట్ చేస్తూ 70-75 వేలు సంపాదిస్తున్నాను నెలకి.
రైట్. అంజలి, నీకు ఆపర్చునిటీ రావటం, అతనికి బ్రతుకు తెరువు లేకుండా పోవటం ఒకటి కాదు కదమ్మా.
కాదు సార్, 10 ఏళ్ల నుండి ఆయన చెప్పినట్టే విన్నాను నేను. 10 ఏళ్ళైంది మా పెళ్లి జరిగి, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు అమ్మాయిలకంటూ ఒక సెల్ఫ్ గా ఏది ఉండదా సార్?
అమ్మ ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు కాదు, కుటుంబం గురించి మనం మాట్లాడుకుందాం. ఏదైనా నీకు, నీ భర్తకి, నీ కుటుంబానికి ఉపయోగపడే సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుందాం. నీ భర్తకు పడేటటువంటి కష్టంలో మిమ్మల్ని ఎప్పుడూ వెనక్కి నెట్టడం కానీ మిమ్మల్ని తొక్కటం కానీ అది ఎప్పుడు చేయలేదు కదమ్మా. అతను మీ గురించి మీ కుటుంబం
తొక్కి పడేస్తున్నట్టే కదా సార్. ఇప్పుడు నన్ను తొక్కి పడేసినట్టే. ఎప్పుడు ఆయన చెప్పిందే వినాలంటాడు, ఆయన చెప్పిందే జరగాలంటాడు. ఈ 10 ఏళ్ల సంసార జీవితంలో ఆయన ఒక్క రూపాయి కూడా వెనుకేసింది లేదండి. ఇప్పుడు నాకంటూ ఒకటి ఆపర్చునిటీ వచ్చినప్పుడు చేసుకోవడంలో తప్పులేదు కదా డాక్టర్ గారు.
కరెక్ట్, తప్పు లేదమ్మా. కానీ దానివల్ల ఏమొచ్చింది అనేటటువంటిది ఎంత నిజమో, ఏం పోగొట్టుకుంటున్నావు అనేది కూడా అంతే వాస్తవం కదమ్మా. ఇక్కడ ఏమైనా పోతున్నాయా? అది ఆలోచించారా మీరు?
అంటే పోవడం అంటూ ఏం పోవడం కాదండి. ఇప్పుడు నేను ఇక్కడే ఉన్నా కాబట్టి ఆయనకు రెగ్యులర్ గా వర్క్ అయితే ఉండదు. ఒక 6 నెలలు చేస్తే మళ్ళీ 10 నెలల వరకు ఇంట్లోనే ఉంటారు కదండి.
అంటే ఏదన్నా ఒక కంపెనీలో వర్క్ చేయట్లేదు ఆయన?
ఆ 10 నెలలు
లేదండి లేదండి, ఒక సినిమానో ఒక టీవీ సీరియల్ చేస్తే ఆ వచ్చే వరకు మళ్ళీ
ఫ్రీలాన్సర్ కదా.
ఓకే ఓకే
8-9 నెలల వరకు ఆయన వెయిట్ చేయాల్సి ఉంటుంది అక్కడ.
ఓకే ఓకే.
అప్పటి వరకు ఏం చేయాలి? నేను కూడా ఖాళీగా ఉంటే నాకు ఒక మంచి అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి కదా సార్.
పిల్లలు ఎక్కడున్నారమ్మా? ఇప్పుడు పిల్లలు మీతోనే ఉన్నారు ఈ కరోనా టైం అంతా కూడా?
నాతోనే ఉన్నారండి పిల్లలు.
మరి
అంటే భార్య అంటే ప్రేమ ఉన్న ఆయన కనీసం ఆదివారం ఆదివారం రావాలండి. ఒక నెలకు ఒకసారి వస్తున్నాడండి ఆయన.
పోనీ అతను రావట్లే, పోనీ నువ్వు వెళ్తున్నావమ్మా పిల్లల్ని తీసుకుని హైదరాబాద్? ఎప్పుడు నువ్వు అక్కడే కదా ఉండే.
నేనేం వెళ్ళట్లేదండి, ఆయనే రావాలనుకున్నాను నేను ఇక్కడికి.
అలా కదమ్మా. మీ ఇల్లు ఏంటి ఇప్పుడు ఈరోజు? మీ ఇల్లు ఎక్కడ? హైదరాబాదే మీ ఇల్లు కదా. నువ్వు ఉద్యోగం బెటర్
ఇక్కడే. కాకపోతే ఏంటంటే ఇక్కడ నాకు ఒక మంచి అవకాశం వచ్చింది.
అదే.
మళ్ళీ అక్కడ ఉంటే ఆయన అక్కడే ఉందాం అక్కడే ఉందామని బిజినెస్ ని చేయకుండా చూస్తారు ఆయన.
నో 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 అవకాశం బట్టి, అవకాశం బంగారమైనటువంటి అవకాశం, అనుకున్న స్థాయి కంటే ఇంకొక స్థాయిలో నువ్వు ఉన్నావు, బాగా డబ్బులు సంపాదిస్తున్నావు కాబట్టి ఇప్పుడు సడన్గా ఇది నీ ఇల్లు అయిపోయింది. కానీ వాస్తవానికి నీ ఇల్లు, మీ ఇల్లు హైదరాబాద్ కదమ్మా.
ఒక 75,000 సంపాదించే స్థాయికి వెళ్ళారు అంటే అది గొప్ప విషయం కదా డాక్టర్ గారు.
అది కానమ్మా కాదు, 75,000 సంపాదించడం అనేటటువంటిది ఎంత ఇంపార్టెంటో ఈ కుటుంబాన్ని కూడా ముందుకు జాగ్రత్తగా తీసుకెళ్ళటం అనేటటువంటిది కూడా అంతే ఇంపార్టెంట్.
అతను కూడా ఆలోచిస్తే బాగుంటుందేమో.
ఎందుకంటే డబ్బులు
బహుశా తను ఆ పాయింట్ కోసమే కదా అతను ఇక్కడికి రమ్మంటున్నారు.
అంటే అది ఇప్పుడు ఎలా ఉంటుందమ్మా, ఒక అలవాటైన వాతావరణం, ఒక అలవాటు. ఇప్పుడు 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు బట్టి మేడం గారు ఏ ప్రశ్నించలేదు, ఏం అడగలేదు, అతను చెప్పు చేతల్లో ఉంది, చెప్పినట్టే వింది.
అవును
ఇప్పుడు సడన్గా ఈరోజు ఈ 75,000 కనిపించేటప్పటికి అతను ఊరు మారాలి, ఆవిడ ఊరు మారాలి అని అనుకుంటుంది. ఇప్పుడు ఆవిడ హక్కుల గురించి మాట్లాడుతుంది, నా కాళ్ళ మీద నేను నిలబడతానన్నది, ఇవన్నీ వాస్తవమే. ఒకప్పుడు ఈవిడ 75,000 కాకుండా అక్కడ ఏ వ్యాపారం లేనటువంటి పరిస్థితి వస్తే కనుక షారా మామూలే కదా, వెనక్కి భర్తతోనే ఉండేది కదా.
అవును అవును, అప్పుడు బాగానే ఉండేది. అంటే రోజు రోజుకి డెవలప్మెంట్ని కోరుకోవటంలో తప్పేముంటుంది?
సో ఇక్కడ
అంటే నేను అంజలి వైపు మాట్లాడుతున్నానని కాదు, జనరల్గా అనిపిస్తోంది డాక్టర్ గారు.
అది అలా కాదు జయ గారు, డెవలప్మెంట్ అనేటటువంటిది ఒక మనిషి బట్టి ఉండదు, కుటుంబం బట్టి ఉంటుంది. కుటుంబం అంతా డెవలప్ అవ్వాలి. ఈ రోజు ఏంటంటే కనుక అతనికి కూడా ఇక్కడికి వచ్చి అతను కూడా ఒక అవకాశం, ఒక వ్యాపారం ఉండి, పిల్లలకు కూడా మంచి స్కూలు, మంచి అట్మాస్ఫియర్ ఉండి, అత్తమామల యొక్క ప్రమేయం లేకుండా ఒక ఇండివిజువల్గా హ్యాపీగా ఉండే కుటుంబం ఉంటుంది అనే నమ్మకం అతనికి ఉంటే కనుక ఎస్, ఆవిడ ఇక్కడ కాదు ఆఫ్రికా వెళ్ళైనా ఉండొచ్చు.
ఏం అంజలి, ఈ నమ్మకాన్ని మీరు కల్పించగలుగుతారా?
కల్పిస్తాను మేడం. ఇప్పుడు ఈ 10 ఏళ్లలో అదే డబ్బు లేక 10 ఏళ్ళు ఆయన చేతి కింద నేను ఎంత నలిగిపోయి ఉంటాను మరి నేను. ఒక తల దించుకొని నాకంటూ ఒక ఇండిపెండెన్స్ లేక, నాకంటూ ఒక సంపాదన లేక, నాకంటూ ఒక విలువైన పరిస్థితులు లేక ఆయన చేతుల్లో నేను ఎంత నలిగిపోయి ఉంటాను. ఆర్డర్లు వేస్తారు పైగా నేను మగాన్ని మగాన్ని అనుకుంటూ. కనీసం మనకి అవకాశం వచ్చినప్పుడు దాన్ని యూజ్ చేసుకోవాలి కదా మేడం. నాకున్న దాన్ని మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేసుకుంటాను మేడం. అక్కడికి వెళ్ళి అయితే సమస్య అయితే లేదు మేడం.
మీ ఊరు మీ వాళ్ళతో ఉండటం అతనికి ఏమైనా ఇష్టం లేదంటారా?
ఇప్పుడు మా వాళ్ళతోటి, అమ్మ వాళ్ళతోటి, నా రిలేటివ్స్ తోటి ఆయనకి ఇష్టం లేకపోతే ఒక అత్తింట్లో పక్కన ఉందాము, ఆయనకంతా నామూషి అనిపిస్తే.
ఆ విషయం ఆయనతో మెన్షన్ చేశారా? ఆయనతో మాట్లాడారా?
చేశాను మేడం, చేశాను మేడం.
అతనితో మాట్లాడాలేమో మనము. అంటే
అతనేమంటారు?
అది కూడా వద్దంటారు మేడం ఆయన.
ఉన్నా లేకున్నా ఇక్కడే ఉందాం, హైదరాబాద్లోనే ఉందాం.
మేము ఇన్ని రోజులు ఈ 10 ఏళ్లలో ఒక్క రూపాయి వెనుక వచ్చింది కూడా ఏం లేదు మేడం. పోనీ పిల్లల పేరు మీద సంపాదించి పెట్టారంటే అది లేదు.
అదేలేండి, అదేలే. ఆయనది ఏ ఊరండి అసలు ప్రాపరు?
హైదరాబాదే మేడం, అక్కడే.
ఆహా, ఇక్కడే పుట్టి పెరిగిన మనిషి.
అవును,
నీకు హైదరాబాద్ నచ్చదమ్మా?
హైదరాబాద్ నచ్చకపోవడం కాదు సార్, నాకంటూ ఒక ఆడపిల్లగా ఒక ఎదుగుదల ఉన్నప్పుడు దాన్ని మనం ఎందుకు యూజ్ చేసుకోకూడదు?
కానీ ఇక్కడే అంటే నాకు తెలిసినంత వరకు ఇక్కడే అవకాశాలు ఎక్కువ కదమ్మా. నీకు అక్కడ అవకాశం దొరకటం ఏంటి?
కాదు అంజలి,
కరెక్టే సార్. ఇప్పుడు హైదరాబాద్ లో ఉన్నంత మాత్రాన ఇక్కడ రావాలని లేదు కదా. ఒక అవకాశం వచ్చింది, దాన్ని యూజ్ చేసుకున్నా. ఇప్పుడు హైదరాబాద్ లో మళ్ళీ నేను ఉంటా లేదా అని చూసుకోవడానికి లేదు కదా.
కాదు అంజలి, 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 మీ అవకాశం దేనికి? మీ కుటుంబానికి సంబంధించే కదా. మీరు, మీ భర్త, మీ పిల్లలు, అవునా కదా?
అవును సార్, కుటుంబానికి సంబంధించింది ఒకటి వచ్చింది, వచ్చిన దాన్ని
ఒక్క నిమిషం, కొంచెం కూల్గా వినండి అమ్మ. అంజలి, అంజలి, కుటుంబానికి కదా మీరు, ఇప్పుడు మీరు సంపాదన మీరు సంపాదించినా, మీ హస్బెండ్ సంపాదించినా టోటల్గా మీ కుటుంబానికి.
సార్ మేడం. అవును,
ఈ అవకాశాన్ని ఇక్కడ హైదరాబాద్లో వెతుక్కునే ప్రయత్నం మీ వైపు నుంచి చేయండి ఒక్కసారి. ఇక్కడ కూడా బోల్డ్ అవకాశాలు.
అతను చేయనిచ్చాడమ్మా ఎంతకాలం నీ కాళ్ళ మీద నువ్వు నిలబడటానికి
అది
తను ఎంకరేజ్మెంట్ అయితే దీనిలో అయితే ఏం లేదు సార్ నాకు తెలిసి.
ప్రోత్సహించాడా?
అంటే మంచిగా చూసుకోవడము, మంచిగా ఉండడం అది వేరు. కానీ ఈ విషయంలో ఒక ఆడపిల్ల జాబ్ చేస్తే, బిజినెస్ చేస్తే ఇట్లా అనేది, కనీసం భోజనం పెట్టుకుంటే సొంతంగా వచ్చి ఆయన భోజనం కూడా పెట్టుకోరు, నేనే పెట్టాలని చూస్తారు. నువ్వు వడ్డించుకుంటే తప్పేంటి?
సో ఇక్కడ హ్యాపీగా లేకపోవటం అన్నది కూడా అగ్గికి ఆజ్యం పోస్తుంది.
భార్య అన్నాక ఎన్నో పనులు ఇంట్లో చేస్తుంటుంది కదా అండి. భార్య అన్నాక ఇంట్లో ఎన్నో పనులు చేసి అలసిపోతూ ఉంటది. వచ్చాక అన్నం వడ్డించుకోవడానికి కూడా ఆయనకు ఇదిగా ఉంటది. అన్నం కూడా వడ్డించుకోరు, నేను మళ్ళీ వచ్చి వడ్డించి పెట్టాలి.
ఈ రోజు మీరు ఒక రూపాయి మీ చేతిలోకి వచ్చేసరికి దాని నుంచి బయటకు వచ్చేయాలంటే అది కష్టం కదా. మనస్తత్వం అయితే మారదు కదా అంజలి.
కరెక్టే మేడం. ఇప్పుడు ఆయనకు నెల నెలకి ఇంత అమౌంట్ వస్తుంది అంటే నేను కూడా ఇట్లా ఆర్గ్యూ చేసి నేను కూడా అనకపోయేదాన్ని.
అవును.
ఎందుకంటే ఆయనకు కూడా ఆదాయం ఏం లేదు. ఒక 10 నెలలు ఒక మూవీయో ఒక టీవీ సీరియల్ చేసి వర్క్ ఎడిటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ 10 నెలల వరకు గ్యాప్ ఉంటుంది కదా మేడం ఆయనకి.
ఫైనాన్షియల్ ఆస్పెక్ట్లో ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించిన అంశంలో నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి ఒక ఉద్యోగం చేసుకోవటంలో ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినటువంటి ఒక వ్యక్తిగా నువ్వు ఇంతకాలం ఖాళీగా ఉండి ఇప్పుడు నీ ద్వారాలు తెరుచుకున్నాయి కాబట్టి నువ్వు ఒక కొత్త ప్రపంచాన్ని చూడాలి అని అనుకోవటంలో మాకెవ్వరికీ కూడా ఎటువంటి సంకోచం లేదమ్మా.
కానీ మాకేంటంటే ఇన్ని రోజులు బట్టి అతని మీద నేను డిపెండ్ అయ్యాను, అతను నా మీద డిపెండ్ అయ్యాడు, అతను నా మీద డిపెండ్ అయ్యాడు అనే మాట ఎప్పుడైనా కూడా నువ్వు బయటకు మాట్లాడావా? ఏమండి నేను పోస్ట్ గ్రాడ్యుయేటు, నేను ఉద్యోగం చేసుకుంటాను, నాకు ఈ అవకాశం ఉంటే కనుక అది నేను తీసుకోవటానికి నేను రెడీగా ఉంటాను, నన్ను ప్రోత్సహించండి అని చెప్పి మనసులో ఉండే భావాన్ని మీరు ఎప్పుడైనా చెప్పారా? ఒకప్పుడు అలా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తే అతను తొక్కేసాడా మిమ్మల్ని? ఏం జరిగింది ఇక్కడ?
కాదు సార్, ఇప్పుడు నేను మామూలుగా ఈ ఒక ఉద్యోగం రావాలి, ఒక చేయాలి అనుకోకుండా ఇంట్లోనే నేను చిన్న చిన్నగా టైలరింగ్ చేస్తూ ఉండేదాన్ని. అప్పుడు నాకు 3-4 వేలు అంతవరకు వచ్చేది. ఇప్పుడు భగవంతుడి దయ వల్ల కొంచెం ఎక్కువ వస్తుంది. ఇంకా కాన్సన్ట్రేట్ చేస్తే, ఇంకా పిల్లలు అందరం ఒక దగ్గర కలిసి కాన్సన్ట్రేట్ చేసి ఇక్కడే ఉంటే గనక ఇంకా 3-4 లక్షల వరకు వస్తుంది సార్.
కదమ్మా, ఇక్కడ హైదరాబాద్లో ఉండి మీ హస్బెండ్ యొక్క ప్రోత్సాహకరమైన వాతావరణంలో నువ్వు చేయటానికి ఏమైంది ఇంతకాలం? Why couldn't you grow here?
లేదు, ఇక్కడేదో చిన్నగా దొరికింది నాకు, చిన్నగా పెట్టేసుకున్నాను, తక్కువని లక్కీగా భగవంతుడి దయ వల్ల పెట్టేశాను.
ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయలేదు, అక్కడ ఎక్స్ప్లోర్ చేసింది.
అక్కడ కస్టమర్లు పెరిగిపోయారు తనకి, అంతేనండి?
అక్కడ కాంపిటీషన్ కూడా ఉండుండదు బహుశా నీకు.
అంతేనా?
ఇక్కడ పెరిగిపోయాను. బిజినెస్ అనేది హైదరాబాద్ లో ఎంత కాంపిటీషన్ ఉంటుంది మీకు తెలియదా మేడం?
అవును అవునవును.
ఒక్క విషయం అనే కాదు మేడం, ఎప్పుడు తను చెప్పేదే జరగాలంటాడు.
మరి మాట్లాడొచ్చు ఆయనతో ఒకసారి ఏమన్నా మనం?
మాట్లాడచ్చు, నేను లైన్ లో తీసుకుంటాను, ఒక్క నిమిషం.
ఓకే, ఒకసారి విషయం చెప్పి లైన్లోకి తీసుకోండి.
ఇక్కడ ఒకటి క్లియర్గా అర్థమవుతుంది కదా జయ గారు, ఇక్కడ ఏంటంటే అమ్మాయి ఇక్కడ కేవలం తన కాళ్ళ మీద తను నిలబడటం గురించి మాట్లాడట్లేదు. అతని యొక్క ఆధిపత్యం, అతని యొక్క అధికార చలామణి, ఇలాంటి వాటి గురించి కూడా ఆవిడ మాట్లాడుతుంది.
అవన్నీ తను ఇప్పుడు రేస్ చేస్తున్నారు.
అంతే కదా.
ఇప్పుడు ఇన్ని రోజులు ఆయనకి ప్లేట్లో అన్నం పెడితే తప్ప తినని వ్యక్తికి
ఏ రోజైతే ఈరోజు ఒక అవకాశం కనిపించగానే అరే మనం కూడా ఇలా బతకచ్చు అనమాట, మనకు కూడా ఈ అవకాశం ఉంటుంది అనమాట.
అర్థమవుతుంది తను.
ఏం పేరు అన్నది అతని పేరు?
హలో,
అంజలి అండి.
హలో,
డాక్టర్ గారు మాట్లాడుతున్నారు, మాట్లాడండి.
నమస్తే అండి, మేము andamaina jeevitham ప్రోగ్రాం నుంచి మాట్లాడుతున్నామండి.
చెప్పండి, ఎవరండి? నమస్తే అండి, చెప్పండి మేడం.
నేను జయ అండ్ dr kalyan chakravarthy గారు కూడా నాతో పాటు ఉన్నారు.
మేడం నమస్కారం మేడం, చెప్పండి మేడం.
నమస్తే అండి. నమస్తే. ఎక్కడండి, ఏం సినిమాలు చేస్తున్నారు? పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేశారంట మీరు, మీ వైఫ్ చెప్తా ఉన్నారు.
మేడం ప్రాజెక్టులు ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి.
ఓకే ఓకే,
అంటే తను మీకు ఏం చెప్పిందో ఏమో తెలియదండి నాకైతే.
అదే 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 మీ ఇద్దరి మధ్య నడుస్తున్న ఇష్యూ ఏనండి. అదే మీకు తెలిసిన విషయమే, కొత్త విషయం అయితే ఏం కాదు. సేమ్ మీ ఇద్దరి మధ్య ఏదైతే ఇష్యూ రన్ అవుతుందో దాని గురించే మాట్లాడుతున్నారు ఆవిడ.
ఉద్యోగరీత్యా ఇద్దరు ఎదిగారు, ఒక మెట్టు ఎదిగారు, కానీ కుటుంబ పరంగా ఇద్దరు దూరం అయ్యారు అన్నట్టు మాకు అనిపిస్తుంది. ఊర్లు దూరమైనాయి, మనుషులు దూరమైనాయి, మనస్తత్వాలు దూరమైనాయి, ఆర్గ్యుమెంట్స్ పెరిగినాయి.
కాదు సార్, ఇది నా గోల్ అన్నమాట, ఇది నా కెరీర్ మేడం.
కొంచెం
నేను రాత్రి కష్టపడి నిద్రాహారాలు మానేసి అన్ని మానేసి నేను ఈ స్థాయికి ఎదిగినాను అన్నమాట.
ఓకే అండి.
ఇప్పుడున్న జనరేషన్కి, ఇప్పుడున్న టాస్క్కి, ఇప్పుడున్న వాటికి ఈ స్థాయికి రావడం అంటే మామూలు విషయం కాదు. ఒక టీవీ ఎడిటింగ్ నుంచి సినిమా ఎడిటింగ్ వరకు రావడం అని అంటే మామూలు విషయం కాదు.
అదే
ఇప్పుడు ఇదే ఎడిటింగ్ పైన మిమ్మల్ని ఇన్ని సంవత్సరాలు నేను పోషించాను. ఇప్పుడు సడన్ గా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మంచిగా నువ్వు క్లిక్ అయిపోయావు, సంపాదించుకుంటున్నావు, ఓకే సంపాదించుకుంటున్నావు, అంతా వదిలేసి వచ్చేసి అక్కడికి వచ్చేసి ఇక్కడికి వచ్చేసి మా దగ్గరే ఉందా అని.
అలా కాదండి. ఇప్పుడు మీరు నిద్రాహారాలు మానేసి నేను ఎదిగానని మీరు అంటున్నారు. ఆవిడ కూడా నిద్రాహారాలు మానేసి తన జీవితంలో ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ కాబట్టి తనకు కూడా ఎదగాలి అని అనుకుంటుంది. మీ ఎదుగుదలతో పాటు ఆవిడ ఎదుగుదల గురించి ఇంతకాలం మీరు ఏం ప్రయత్నం చేశారు?
సార్ నేను తన ఎదుగుదలను నేను స్టాప్ చేయదలుచుకోలేదు సార్. తను ఎదగమని చెప్పండి, ఎదగమని చెప్పండి, తన ఫ్యూచర్ తను చూసుకోమని చెప్పండి, పిల్లల ఫ్యూచర్ చూడమని చెప్పండి. నాకు ఒక్క రూపాయి ఇవ్వనక్కర్లేదు. నాకు
ఒక్క నిమిషం కార్తీక్, ఇంతకాలం జరిగినటువంటి ఎదుగుదల ఎందుకు ఈ కోవిడ్ టైంలో ఇంత క్లిష్టమైనటువంటి కాలంలో మీకు దూరంగా ఉన్న తర్వాతే ఎదుగుదల అనేది ప్రారంభమైంది ఆవిడకి? అంటే ఆవిడ ఒక స్వేచ్ఛాయుతమైన వాతావరణంలోకి వెళ్ళి ఆలోచించి ఫ్రీగా ఉండటం వల్లే ఆవిడ ఎదుగుదల స్టార్ట్ అయింది కదా. అంటే ఇక్కడ ఏదో లేనిది అక్కడ ఉందనే కదా అర్థం.
ఇక్కడ నేను ఫ్రీడమ్, తన ఫ్రీడమ్ నేను లాక్కోలేదు సార్. నేను ఫ్రీడమ్ లాక్కొని ఉంటే కనుక ఇక్కడ తను కూడా చేసేది కాదు కదా.
మీరు ఇచ్చారు, ఫ్రీడమ్ ఇచ్చారు, అవకాశం ఇచ్చారు, అవసరం ఉంటే కనుక ఆర్థికంగా సహాయపడటానికి కూడా మీరు రెడీ అయ్యారా?
అవును సార్, నేను తన ఆదుకోవడానికి రెడీ ఉన్నాను. ఎందుకంటే కుటుంబం పరంగా అయితే నేను అన్నిటికీ ఓకే అనే ఉన్నాను.
అంటే ఆవిడ వర్షన్ ఎలా ఉందంటే, ఒక ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత చాలా గ్యాప్ వస్తుంది ఇంకొక ప్రాజెక్ట్ రావటానికి, ఇంకెప్పటికీ ఇవే బతుకులా, నాకంటూ ఒక అవకాశం వచ్చింది కదా అనేది ఆవిడ అంజలి వర్షన్ అండి.
ఎప్పుడూ ఒకేలా ఉండదు కదన్నమాట. ఇప్పుడు ఎంతో మంది పెద్ద పెద్ద ఎడిటర్లు అందరూ అలా పస్తులు ఉండి అలా చేస్తూ వచ్చిన వాళ్ళు అందరూ, ఇలా కష్టపడుతూ వచ్చిన వాళ్ళు అందరూ, ఎవరు కూడా ఒకేసారి ఒకే పై స్థాయికి ఎదగలేదు ఎవరు కూడా.
కరెక్టేనండి, మీరు చెప్పే వర్షను కరెక్టే అనిపిస్తుంది. కానీ పిల్లలు కూడా పెరుగుతున్నారు కదా, బాధ్యతలు కూడా పెరుగుతూ ఉన్నాయి కదా.
అంటే కార్తీక్ ఒక సింపుల్ లాజిక్ కార్తీక్, ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా మంది భార్యాభర్తలు గవర్నమెంట్ ఉద్యోగాలు అవనివ్వండి, ఇంకో ఉద్యోగాలు అవనివ్వండి, ఒకరు ఒక చోట ఇంకొకరు ఒక చోట పని చేసుకుంటూ ఉంటారు. అవకాశం వచ్చినప్పుడల్లా కలవటానికి ట్రై చేస్తూ ఉంటారు. సో మీది సింపుల్గా చూడాలి అంటే కనుక మీది కూడా అదే పరిస్థితి.
ఎస్,
సో ఇలాగే కంటిన్యూ అవ్వచ్చు. ఆవిడ అక్కడ బిజినెస్ చేసుకోవచ్చు, ఆవిడకు అవకాశం ఉన్నప్పుడు ఇక్కడికి రావచ్చు, మీకు అవకాశం ఉన్నప్పుడు అక్కడికి రావచ్చు, సింపుల్గా చూడాలంటే. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఎక్కడో మీ ఇద్దరి మధ్యన ఒక ఈగో అడ్డం వస్తుందేమో అని అనిపిస్తుంది. ఆవిడున్న చోటకు నేను వెళ్ళను, నువ్వు మీరున్న చోటకు నేను రాను అన్నట్టు వ్యవహారం నడుస్తుంది. దీనికి కారణం ఏంటి? మీరు ఎందుకు ఇన్ని రోజులు బట్టి ఆవిడని కలవటానికి ఎందుకు ప్రయత్నం చేయట్లేదు కార్తీక్?
పిల్లల్ని ఆవిడని అవాయిడ్ చేశారు మీరు.
కనీసము ప్రతి ఆదివారం రావాలి సార్ ఇంటికి. కనీసం 3 వారాలు 4 వారాలు నెలకొక్కసారి వస్తున్నాడు సార్.
సరే అమ్మా, ఇప్పుడు ఓకే అవకాశం
ఇదంతా కాదండి, ఫ్యామిలీ సంసారం కావాలనుకుంటే రమ్మనండి సార్, ఎక్కువ మాటలు లేవు.
అన్నా, అయ్యో అలా మాట్లాడకమ్మా అంజలి, అలా మాట్లాడకు, తప్పు. అవకాశం ఉండుండొచ్చు
ఇలా తొక్కి పెట్టేస్తున్నారండి. ఇంత మంచి ఆదాయాన్ని వదిలేసుకొని ఎట్లా సార్ రమ్మంటారు? ఇక్కడ ఉన్నప్పుడు ఆయన కూడా సపోర్ట్ చేయాలి కదా. నేను ఎప్పుడు బాగుపడకూడదు, ఆయన ఒక్కడే బాగుపడాలి.
కాదు,
అరే అరే,
నేనేం చెప్తే కూడా, నేను ఏదైనా ప్లాన్ చేస్తే కూడా నాకు అసలు విరుద్ధంగానే ఉంటారు ఆయన.
పిల్లల్ని కూడా నువ్వు ఓకేనమ్మా, నీకేమన్నా ఉండొచ్చు, ఏ ఆలోచన ఉండొచ్చు, కెరియర్ పరంగా నువ్వు 75,000 సంపాదించు, 75 లక్షలు సంపాదించుకో. పిల్లల్ని కూడా మాట్లాడించే అవకాశాన్ని కూడా ఎందుకు దూరం చేస్తున్నావు అమ్మా?
మాట్లాడించలేదని తప్పుగా నన్ను అట్లా కన్వే చేయొద్దు. మాట్లాడించలేదు, ఎప్పుడు మాట్లాడించలేదు పిల్లలతో? ఆయన ఎప్పుడు వచ్చారని చెప్పండి. నెలకొకసారి, 2 నెలలకు ఒకసారి
వస్తే మాట్లాడాలి.
ఎప్పుడు కాల్ చేసినా సరే బిజీగా ఉన్నారు, ఎప్పుడు కాల్ చేసినా సరే పడుకున్నారు, ఏదో ఒకటి చెప్తున్నావు. మళ్ళీ మీ వాళ్ళు మాట్లాడినప్పుడు బాగానే మాట్లాడిస్తున్నారు వాళ్ళతో.
నువ్వు టిఫిన్ బాక్స్ పట్టుకొని రోజు నువ్వు ఆఫీస్కి వెళ్ళి రోజు సాయంకాలం అట్లా వస్తున్నావా? నీకు కుదరకపోవడానికి ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్పు? 10 నెలలు 10 నెలలు వరకు ఇంట్లో ఉంటావు.
నా ప్రొఫెషన్ అలాంటిదే, కాబట్టి నేను ఇక్కడే ఉండి పని చేయాలి. నేను ఆఫీస్లోనే పని చేయాలి.
కరెక్టే, 10 నెలలు ఇంట్లోనే రెస్ట్ తీసుకొని ఉంటావు కదా, నీకు సమయం కుదరకపోవడానికి ఛాన్స్ ఏది అంటున్నా.
ఒక ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ఇంకో ప్రాజెక్ట్ రావడానికి టైం పడుతుంది. టైం పడుతుంది. అది 10 నెలలే అని నువ్వు చెప్పలేవు, 5 నెలలు అని చెప్పలేవు, 2 నెలలు అని చెప్పలేవు. ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలి, ఇంకో ప్రాజెక్ట్ రావచ్చు కదా.
ఈ 10 నెలలు ఛాన్స్ ఉన్నప్పుడు నువ్వు ఇంటికి ఎందుకు రాకూడదు మరి?
నిన్ను ప్రోత్సహించడానికి అతనికి ఎటువంటి సంకోచం లేదు, ఆ విధంగా అడ్డుపడినటువంటి పరిస్థితి కూడా లేదు అని అతను అంటున్నాడు.
మరి సంకోచం లేనప్పుడు ఇక్కడికి రావచ్చు కదా డాక్టర్ గారు.
కానీ
నేను అనేది అదే.
అమ్మ నువ్వు సడన్గా ఈ నడిపేటటువంటి ఈ బస్సుని, ఈ పడవని సడన్గా యూటర్న్ తిప్పి ఏదో ఊర్లోకి వెళ్ళి నువ్వు అక్కడ ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడి నుంచి మళ్ళీ జీవితాన్ని ప్రారంభించడం అనేటటువంటిది అది లేదమ్మా.
అక్కడికి నేను రాలేను.
నీకు అవకాశం వచ్చింది కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి ఉన్నావు. దీని గురించి అక్కడికి వెళ్ళి ఉందామని ఒక ప్లానింగ్ కానీ, అక్కడ నేను ఒక బిజినెస్ మొదలు పెడతానని ఒక ఆలోచన కానీ, ఒకప్పుడు అక్కడ బిజినెస్ సక్సెస్ అవుతే కనుక మీరు కూడా నాతో పాటు వచ్చి ఉండాలి అనే ఆలోచన ముందుగా జరిగిందా? నువ్వు సెటిల్ అయ్యాక ఆలోచన మొదలైందా?
నేను ఏదైనా ప్లాన్ చేస్తే కూడా ఆయన క్వైట్ ఆపోజిట్ గా ఉంటారండి. ఏదైనా ప్లాన్ చేసి చెప్తే కూడా
సో ఫైనల్గా
ఏదన్నా విషయం కాదు, ఈ విషయం గురించి
అన్నీ జరిగిపోయాక నువ్వు సర్ప్రైజ్ చేయాలని అనుకున్నావమ్మా? సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నావా? అతను ఒప్పుకుంటాడా? అతనికి ఉండేటటువంటి సైకాలజీ, అతని మెంటాలిటీ, అతను చేసే ఉద్యోగం బట్టి.
ఆయనకు తెలుసు. ఏమంటే ఆయన తెలుసు నేను టైలరింగ్ చేస్తున్నా, ఇళ్లలో చేస్తున్నాను. ఆయన అక్కడ ఉన్నప్పుడు చేస్తున్నప్పుడు ఆయనకు తెలుసు కదా కొంచెం డెవలప్ అవుతుందని కూడా ఆయనకు నమ్మకం ఉంది, తెలుసు. బట్
సో ఎన్ని సంవత్సరాల నుంచి ఎందుకు మాట్లాడలేదు మరి? ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకు నోరెత్తలేదు డాక్టర్ గారు?
కాదు కార్తీక్ గారు,
ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకు చెప్పలేదు అంటే ఇప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ ఫిక్స్ అయింది కాబట్టి, అక్కడ సంపాదిస్తుంది కాబట్టి ఇప్పుడు నోరు లేచింది.
అంతే అంతే, ఇదంతా రెట్రోస్పెక్టివ్గా జరిగింది.
ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకు నన్ను అడగలేదు, ప్రశ్నించలేదు నన్ను?
అవును, డెవలప్ అయిందంటే చెప్పడం తప్పేంటి?
అంటే ఇప్పుడు అవసరానికి డాక్టర్ గారు, ఇప్పుడు అవసరానికి తను ఉన్నదన్నమాట.
డెవలప్ అయిందంటే చెప్పడం తప్పేముంది?
ఇక్కడ ఏంటంటే ఇది ఒక ప్లాన్ ప్రకారం జరగలేదు కార్తీక్. తను సడన్గా అక్కడికి వెళ్ళాక తన వాల్యూ ఏంటి, తన యొక్క తెలివితేటలు ఏంటి, తన యొక్క స్కిల్స్ ఏంటి అనేటటువంటిది బయటపడటం, అది తన ప్రాక్టీస్లో పెట్టడం, అది సక్సెస్ఫుల్ అవటం, కాబట్టి కుటుంబం అంతా ఇక్కడ షిఫ్ట్ అవ్వాలి అని అనుకోవటం ఆ అమ్మాయి యొక్క ఆలోచన శైలి అది కరెక్ట్ కాదు.
అది వర్కౌట్ అవటం.
ఈ మనిషికి చెప్తే కనుక ఏది చేయలేము, ఈ మనిషి యొక్క పర్మిషన్ తీసుకుంటే కనుక ఎక్కడ గొంగలు అక్కడే ఉంటుంది. కాబట్టి ఒక నిర్ణయం తీసుకుని ఒక ప్లాన్ ఇంప్లిమెంట్ చేసిన తర్వాత అప్పుడు ఇతనికి బొట్టు పెట్టి పిలుద్దాం అన్నట్టుగా ఆ అమ్మాయి అనుకుంది. అది వర్కౌట్ అవ్వలేదు ఇక్కడ. అందుగురించి ఈ రోజు ఆ అమ్మాయి అంత గట్టిగా మాట్లాడుతుంది, నేను సక్సెస్ అయిపోయాను, నేను సెటిల్ అయిపోయాను కాబట్టి నువ్వు రా అంటుంది. అలా వర్కౌట్ అవ్వదు ఇక్కడ అంజలి.
నువ్వు ఇది జాగ్రత్తగా ఆలోచించుకోవాలి.
ఈ 10 ఏళ్ళు ఆయన చెప్పినట్టే నేను విన్నాను సార్.
నువ్వు చెప్పినట్టు అతను వినలేదా?
నేను చెప్పినట్టు ఆయన చెప్పినట్టు నేను విన్నాను సార్. భార్యగా నేను అన్ని చేశాను ఆయన. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తును కూడా నేను చూసుకోవాలి కదా మేడం.
అమ్మ, నీ బాధను అర్థం చేసుకున్నావు, నీ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నాం కాబట్టే మేము మాట్లాడేటటువంటి మాటలో కొద్ది కఠినంగా అనిపించిన బ్యాలెన్స్ అన్నది ఉంది. కెరియర్ అనేటటువంటిది ఎంత ఇంపార్టెంటో, నీ స్కిల్లు టాలెంట్ సమాజంలో నీకు ఒక పేరు ప్రఖ్యాత, నీకంటూ నీ కాళ్ళ మీద నిలబడటం అనేది ఇంపార్టెంటో, నీ భర్త యొక్క ఆలోచన ఈ కుటుంబాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత కూడా నీ భుజస్కంధాల మీద ఉందమ్మా. నేనేమంటానంటే ఏది ఇల్లు ఇల్లు అంటే కనుక మీ హైదరాబాద్లో మీరు ఇప్పటి వరకు కాపురం చేసిన ఈ 6-7 సంవత్సరాల పాటు, 10 సంవత్సరాల పాటు కాపురం చేసింది మీ ఇల్లు. సో ఎవరు ఎవరింటికి వెళ్ళాలి? ఇప్పుడు మీరు కెరియర్ పరంగా సృష్టించుకునే ఈ కొత్త ఇంటికి అతను రావాల్సిన అవసరం లేదు కదా. మీరు హాలిడేకి వెళ్ళారు, హాలిడేకి వెళ్ళి బిజినెస్ పెట్టారు, బిజినెస్ సక్సెస్ అయ్యింది కాబట్టి ఇది నా ఇల్లు, నువ్వు నా దగ్గర రా అంటే ఎలా అవుతుందమ్మా? How does this work? నాకు ఈ కాన్సెప్ట్ అర్థం కావట్లేదు అంజలి. నిజంగా నువ్వు సక్సెస్ అయ్యావు, నీకంటూ ఒక పేరు ప్రఖ్యాత వచ్చిందనే ఆనందం నాకు ఎంతుందో, నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి నువ్వు రా అని నీ భర్తను పిలుచుకుని రావటము అనేటటువంటిది కరెక్ట్ లేదు.
సో ఆయన కూడా అభిమానంగా ప్రేమ ఉండాలి కదండి.
అతనికి
ఇప్పుడు ఎన్ని రోజులు ఆయన చెప్పినట్టు విన్నాను, ఒక అవకాశం వచ్చినప్పుడు ఇక్కడ మనకేదో తగిలింది, అదృష్టం తగిలినట్టు తగిలింది. ఇక్కడ ఉన్నప్పుడు ఆయన కూడా సపోర్ట్ చేస్తూ సరే ఉందాంలే అని అంటే తప్పేముందండి? నన్ను సపోర్ట్ చేస్తే నేను ఆనందంగా ఉంటాను కదా.
నో ఒక్క నిమిషం అమ్మ, అమ్మ అంజలి ఒక్క నిమిషం మా మాట వినండి. అంజలి, కార్తీక్ యొక్క గ్రోత్ సంతోషిస్తున్నావా లేదా నువ్వు? అతను ఇప్పుడు ఎడిటింగ్, టీవీ ఎడిటింగ్ నుంచి సినిమా ఎడిటింగ్ వరకు వెళ్ళాడు. నువ్వు ఒక్క మాటలో చెప్పమ్మా నా ప్రశ్నకు సమాధానం.
ఏ భార్య అయినా భర్త ఎదుగుదలకు సంతోషపడి బాగా ఆనందపడి చాలా మంచిగా ఉంటుంది.
Okay, 1 minute, 1 minute. Karthik, okay Karthik, నీ భార్య ఇలా తన కాళ్ళ మీద తను నిలబడి ఈ డబ్బులు సంపాదించడం అనేది, తనకంటూ ఒక పేరు సంపాదించడం అనేది మీరు ఆనందిస్తున్నారా లేదా?
ఓకేనా?
ఆనందిస్తున్నాను సార్ నేను.
Right right right.
ఇప్పుడు అమెరికాలో భర్త వర్క్ చేసి ఇండియాలో భార్య చేసిన దాఖలాలు లేవా మనకు?
ఉన్నాయి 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 ఉన్నాయి, కానీ ప్రతి దాని వెనకతల ఉన్నాయి ఉన్నాయి, కానీ
భార్య అక్కడుండి భర్త ఇక్కడుండి చేసుకొని వర్కులు చేసుకొని కలుపుకున్న కుటుంబాలు లేవా?
వాళ్ళెవ్వరు కూడా భర్తలన్నీ
ప్రతి దాని వెనకట్ల ప్లానింగ్ ఉంటుంది, ప్రతి దానికి వెనకట్ల ప్లానింగ్ ఉంటుంది, ప్రతి దాని వెనకట్ల ఆలోచన ఉంటుంది, ప్రతి దాని వెనకాతల అంగీకారం ఉంటుంది. మీకు ప్లానింగ్ లేదు, ఆలోచన లేదు, భార్యాభర్తల మధ్యన అంగీకారం లేదు. నేను ఇక్కడ ఎదుగుతున్నాను నువ్వు రా అంటే ఎక్కడొస్తాడమ్మా?
ఆ ప్లానింగ్ కోసమే కదండి, ఆ ప్లానింగ్, ఆ అంగీకారము, ఆలోచన, అభిమానం కోసమే కదా అడుగుతుంది. అర్థం చేసుకోకపోతే ఎలా చెప్తారు డాక్టర్ గారు?
సరంగా రిట్రస్.
అర్థం చేసుకోవాలి కదా భర్తగా. ఎప్పుడు అర్థం చేసుకుంటావు నన్ను? ఇంకా నీకు భార్య మీద ప్రేమ లేదు, అభిమానం లేదు, గౌరవం లేదు, పిల్లలంటే అసలు ప్రేమే లేదు.
అంజలి గారు ఒక్క నిమిషం అండి.
చెప్పండి చెప్పండి మేడం.
కార్తీక్, మీ ఎదుగుదల మీకు ఎంత ఇంపార్టెంటో తన ఎదుగుదల తనకి కూడా అంతే ఇంపార్టెంట్ అండి.
మేడం.
ఒక మనిషిగా చూడండి, మీ భార్యగా కాదు.
మీరు మీ ఎదుగుదల, మీ కెరీర్ మీకు ఎంత ఇంపార్టెంటో ఆ అమ్మాయికి కూడా అంతే ఇంపార్టెంట్. అసలు మధ్య మార్గంగా మీ ఇద్దరు ఎందుకు ఆలోచించట్లేదు? ఆయన 2 నెలల్లో పిల్లల్ని చూడకుండా ఎలా ఉన్నారండి? ఫోనులు చేయటం ఏంటి? పక్కనున్న ఊరు ఎంత దూరం అండి? అదేమంటే ఆవిడ మాట్లాడించలేదు అంటున్నారు. మీ వైపు మీరు చేసేవి మీరు చేసుకుంటా వెళ్ళారు కార్తీక్ గారు.
ఒకప్పుడు ఆవిడ ఇక్కడికి వస్తే కనుక అదే స్థాయి ఉద్యోగం, అదే శాలరీ సంపాదించేటటువంటి ప్లాట్ఫామ్ మీరు క్రియేట్ చేయగలరా అమ్మాయికి?
మీరు హైదరాబాద్కి రా హైదరాబాద్కి రా అంటున్నారు. ఇప్పుడు ఉన్న పలంగా నాకు అక్కడ ఏమైనా దొరకకపోతే ఉన్నదాన్ని వదిలేసుకొని ఎలా వస్తారు? ఏ పరిస్థితి లేక నీ చేతుల్లో నలిగిపోయాను.
అమ్మా అంజలి,
ఈ 10 సంవత్సరాలు నన్ను ఎట్లా ఊపేసావు తెలుసా?
మాటలు పెరిగిపోతున్నాయి అంజలి, ఇప్పుడు మాట మాట పెరిగిపోతుంది, అది ఇంకొక ఇష్యూకి దారితీస్తుంది.
అమ్మ ఈ గొడవ పడేదంటే కనుక మీరు ఈ గొడవ పడాలి అనుకుంటే ఫోన్ పెట్టేసి కూడా గొడవ
ప్లీజ్.
మీరేం మాట్లాడితే
పడండి. అది కాదు. ఒక్క నిమిషం కార్తీక్, ఒక్క నిమిషం. ఆ అమ్మాయి ఎదుగుదలకి నీకేం అబ్జెక్షన్ లేదు, మీ సక్సెస్కి ఆ అమ్మాయి ఏం అడ్డు కాదు. ఎవరు ఎక్కడుండాలో అక్కడే ఉండండి. ఎవరు విజిటింగ్ అంటే ఏంటంటే మీరు ఈ బ్యారియర్స్ అన్నీ తీసేసేయండి. ఒకరి ఎదుగుదల ఒకరు కోరుకుని ఒకరినొకరు ప్రేమించుకునేటట్టయితే కనుక ప్రతి వీకెండ్ ఆ అమ్మాయి నీ దగ్గరికి కానీ నువ్వు ఆ అమ్మాయి దగ్గరికి కానీ వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం.
చక్కగా మీకు ప్రాజెక్ట్ అయిపోయినాక చాలా టైం ఉంటుంది, ఆ టైంలో మీరు వెళ్ళండి అక్కడికి. తనకు అవకాశం ఉన్నప్పుడు తను వస్తుంది పిల్లల్ని తీసుకొని.
ఇద్దరు కలిసే ప్రయాణం చేయాలి. ప్రతిరోజు మొహం మొహం చూసుకోవాలని అవసరం లేదు. మీ కెరియర్ గ్రోత్ అనేటటువంటిది ఎంత ఇంపార్టెంటో మీ యొక్క ఇండివిజువల్ ఒకరు ఎదుగుదల, ఒకరు ఎదగాలి అనేటటువంటి కోరిక, భావం అనేటటువంటిది ఇండివిజువల్స్ మీ ఇద్దరిలో ఉండటం అనేది కూడా అంతే ఇంపార్టెంట్. ఒకరి నాశనాన్ని ఇంకోళ్ళు కోరుకోవద్దు, అది కరెక్ట్ కాదు.
కోరుకోకండి.
మీరేంటంటే అవకాశం ఉన్నప్పుడు హైదరాబాద్లో ఉండండి, అవకాశం లేనప్పుడు చేదోడు వాదోడుగా ఆ అమ్మాయి బిజినెస్లో కూడా మీరు పాలు పంచుకోండి. అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి మీ సలహాలు, మీ ఐడియాస్ ఇవ్వండి. ఆ బిజినెస్ ఎక్స్పాండ్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఆ అమ్మాయికి ఎప్పుడైనా బిజినెస్ డల్ అయ్యి బిజినెస్ లేనటువంటి పరిస్థితిలో ఉంటే కనుక ఇక్కడికి వచ్చి ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్లో ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తుంది ఆ అమ్మాయి.
అక్కడే ఉండిపోవాలో లేకపోతే ఇక్కడే ఉండిపోవాలో అలాంటి రూల్స్ ఏం లేవు కదండి మనకి. మన ఇష్టం కదా, మన చేతుల్లో ఉంది కదా.
అనవసరంగా మీ ఈగోల వల్ల పిల్లల్ని నెలల తరబడి సంవత్సరాల తరబడి చూడకుండా మా అమ్మ నాన్న కొట్టుకోవటం ఎదుగుదల వల్ల కాదు, మా అమ్మ నాన్న కొట్టుకోవటం వల్లే దూరంగా ఉన్నారనే అభిప్రాయం పిల్లలు క్రియేట్ చేయొద్దు. మీ ఇద్దరి ఎదుగుదల అనేటటువంటిది ఎంత ఇంపార్టెంటో పిల్లల ఆలోచన శైలి, వాళ్ళ మానసిక ఎదుగుదల అనేది కూడా అంతే ఇంపార్టెంట్. అవకాశం వచ్చినప్పుడు పరిగెట్టుకుని ఒకరు ఊరు ఇంకోళ్ళు వెళ్ళే ప్రయత్నం చేయండి, పిల్లలు సంతోషిస్తారు. సింపుల్గా ఇదే మీ ప్రాబ్లంకి మెసేజ్.
నా పిల్లలు బాధపడకూడదనే కదా మేడం మేమందరం కలిసి
ఎస్ ఎస్
అదే అదే అదే
ఉందాం కలిసి ఉందామని నేను మొత్తుకుంటున్నా.
కరెక్టే,
దానికోసమే కదమ్మా, దానికోసమే కదా.
ఇదైతే నా సొల్యూషన్.
నా భర్త అది అర్థం చేసుకుంటే మంచిది మరి.
ఇద్దరు అర్థం చేసుకోవాలి. కార్తీక్, ఆ అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆ అమ్మాయి సెటిల్ అయ్యింది అంటే కనుక ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్, ఆ అమ్మాయి సెటిల్ అయినందుకు ప్రోత్సహించండి. ఇంకో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయాలి అనేటటువంటి కోరికను పెట్టుకోండి. మీరు ఆ విధంగా ప్రోత్సహించండి. ఆ అమ్మాయి హ్యాపీగా మీ దగ్గరికి రావడానికి ఒక ప్రయత్నం చేస్తుంది. ఓకే అంజలి, ఏమ్మా all the best.
Okay sir, okay,
జాగ్రత్తగా కూల్ మైండ్ సెట్తో ఆలోచించుకోండి. ఖచ్చితంగా ఒక బంగారు భవిష్యత్తుని ఇస్తారు మీ పిల్లలకి. హ్యాపీగా ఉండండి.
thank you sir.
right అండి అంజలి గారు అండి, కార్తీక్ గారు రైట్ అండి, నమస్తే.
Right, okay, నమస్తే both of you.
Okay, thank you madam.
Okay నమస్తే.